హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. ఈరోజు నేను మన ఇంటి వంటల్లో ఆవిరి కుడుములు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇవి మామూలుగా ఎక్కువగా ఎవరూ చేయరండి, కానీ చాలా బలమండి. ఎందుకంటే ఇందులో మినప్పప్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి లేడీస్కి చాలా హెల్ప్ అవుతుందండి, చాలా బలం వస్తుంది. పిల్లలకి కూడా తినిపిస్తే బలంగా తయారవుతారు. అయితే మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? గ్లాస్ మినప్పప్పుకి గ్లాస్ బియ్యం వేసేసి 5 నుండి 6 గంటల వరకు నాననివ్వాలండి. అలా బాగా నానితే మినపప్పు బియ్యం చక్కగా మెత్తగా నలుగుతాయి. ఒక 5-6 గంటల తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. చక్కగా నానిపోయాయి బియ్యము ప్లస్ మినపప్పు కూడా. ఇక ఇది పట్టుకునే ముందు మనం ఇందులో వేయాల్సింది ఇంకో ఐటెం ఉందండి, ఇడ్లీ రవ్వ. ఇది ఒక మనం గ్లాస్ బియ్యం గ్లాస్ మినపప్పు వేసుకున్నాం కదా, ఒక హాఫ్ గ్లాస్కి అటు ఇటుగా ఇడ్లీ రవ్వ కూడా వేసుకోండి. అది కడిగి శుభ్రంగా పక్కకు పెట్టుకొని నానుతూ ఉంటుంది. ఈలోపు మనం మినపప్పు పట్టేసుకున్నాం అనుకోండి, అందులో కలిపేసుకోవచ్చు. ఇక ఈ మినపప్పు బియ్యం కలిపి పట్టేటప్పుడు వాటర్ అసలు ఎక్కువగా వేయకూడదండి, జారుగా అస్సలు అవ్వకూడదు, గట్టిగా ఉండాలి పిండి. నేను 2 వాయిలుగా పట్టుకున్నానండి, గట్టిగా పట్టుకున్నాను, వాటర్ ఎక్కువగా వేయలేదు. చూసారా, ఇలా గట్టిగా ఉండాలి. అలాగే మెత్తగా కూడా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. అలా తీసేసుకుని అందులోకి మనం నానబెట్టుకున్నాం కదా ఇడ్లీ రవ్వ, ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. అది కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకుందాము. వాటర్ అంతా తీసేయాలి, ఇడ్లీ రవ్వలోంచి గట్టిగా పిండుతూ వాటర్ అంతా తీసేసి అది వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే ఇడ్లీ రవ్వ స్కిప్ చేసేయచ్చండి, అవసరం లేదు. ఇక అలా పట్టుకున్న ఆ పిండిని నైట్ అంతా పక్కకు పెట్టేసుకోండి. మార్నింగ్ లేవగానే మనం కుడుములు వేసేసుకోవచ్చు. మార్నింగ్ తీసానండి బయటికి, చూడండి పిండి చక్కగా తయారైందండి, గట్టిగా ఉంది. చూసారా, మనం ఇడ్లీ రవ్వ కూడా వేసాం కదా, అందుకే గట్టిగా తయారైందండి. ఇలానే ఉండాలి, జారుగా అస్సలు ఉండకూడదు. ఇక ఇందులో ఇప్పుడు సరిపడా ఉప్పు చూసి వేసుకోండి. ఆ ఉప్పు కరగడానికి కాస్తంత వాటర్ అలా చిలకరించినట్టుగా కాస్త వేసుకోండి, అంతే, ఎక్కువగా అవసరం లేదు, అసలు వేయకూడదు కూడా. కొంచెం వాటర్ అలా వేసేసి ఆ పిండి అంతా బాగా కలుపుకోవాలి గరిటెతో. అలా బాగా కలిపితే గుల్లగా వస్తుందండి, బాగా కలుపుకోవాలి. ఇక ఇలా కలుపుకున్నది పక్కకు పెట్టేసుకొని మనము ఆవిరి కుడుములు చేయడానికి ఏర్పాటు చేసేద్దాము. మీ దగ్గర ఉన్న వాటిని బట్టి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి. నేనైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా జల్లి గిన్నె ఒకటి తీసుకొని ఆ ఆవిరికి ఉడకబెట్టాలనుకుంటున్నానండి. మీకు వేరేలా వీలైతే అలా వేసుకోండి, నేనైతే ఇలా వేస్తున్నాను. ముందైతే ఒక రాతిండి గిన్నెలో వాటర్ తీసుకొని అవి వేడెక్కుతూ ఉంటాయండి, మనం మిగతా ప్రాసెస్ చేయొచ్చు. ముందు వాటర్ వేసేసుకోండి. దాని మీద మనం కుడుములు వేయాలనుకుంటున్న జల్లి గిన్నె అలా పెట్టేసుకోండి. ఇక దాని మీద ఒక క్లాత్ వేసేసుకోవాలి, తడిపి ఒక క్లాత్ వేసేసుకోండి. అది తెల్లదే వేయాలని లేదండి, శుభ్రంగా ఉన్న ఏ క్లాత్ అయినా పర్లేదు, కాస్త కాటన్ ఉండాలండి, కాటన్ అయితే బాగుంటుంది.
కాటన్ క్లాతే వేయాలి. ఇక అది అలా తడుపుకొని ఆ ఆవిరి మీద అలా వేసేసి ఆ గిన్నె మీద ఇప్పుడు మనం ఆ మినప్పిండి అంతా కూడా దాంట్లో మీకు కావాల్సినంత క్వాంటిటీ అలా వేసేసుకోండి. సైజుని బట్టి మీకు పెద్దగా కావాలంటే పెద్దగా, లావుగా కావాలంటే లావుగా అలా వేసేసుకోవచ్చు. వేసేసుకుని దాన్ని రౌండ్గా అలా పరిచేసుకోండి. అంతే అండి. ఇక ఆవిరి బయటికి పోకుండా దాని మీద ఒక మూత పెట్టేసుకోండి. ఇక సైడ్కి ఉన్న క్లాత్ మనకి కింద మంట ఉంది కదండి, ప్రాబ్లం కాబట్టి అలా పైకి అనేసేయండి ఆ క్లాత్ని. అనేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. అలా 10 నిమిషాల పాటు ఆవిరికి అది ఉడికిపోతుందండి. వాటర్ చూసి వేసుకోండి, ఇంకిపోకుండా ఉండాలి. ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది ఆవిరి కుడుము. ఆవిరికి ఉడికిపోయింది. ఒక స్పూన్ తీసుకొని అలా గుచ్చి చూసామనుకోండి, తడి లేకుండా వస్తే కనుక రెడీ అయిపోయినట్టే. ఏమాత్రం తడి లేదండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇక మనం ఇది తీసేసుకోవచ్చు. అలా ఒకదాని తర్వాత ఒకటి మీకు ఎన్ని కావాలంటే అన్ని అలా వేసేసుకోవచ్చండి. ఆ క్లాత్ని మనం తీసుకోవాలనుకునే ప్లేట్లో బోర్లా వేసేసి క్లాత్ ఇలా లాగేసామనుకోండి వచ్చేస్తుంది. లైట్గా తడి చేసుకున్నారంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి. ఇలా ఒకటైతే వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నానండి. నేనైతే ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్నీ అలా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ అదే ప్రాసెస్ అండి. గిన్నెలో వాటర్ ఉన్నాయి, వేడిగానే ఉంది, అదే క్లాత్ వేసేసాను. దాని మీద పిండి వేసుకున్నాను, మూత పెట్టేశాను. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇంకేముందండి, రెండో కుడుము కూడా రెడీ అయిపోతుంది. అంతే అండి. ఇంత సింపుల్గా మనం వేసేసుకోవచ్చు ఆవిరి కుడుములు. ఇవి చాలా బలం అండి. చెప్పాను కదా, మనం ఎప్పుడు ఇడ్లీ తింటూనే ఉంటాం, దోశలు వేసుకుంటూనే ఉంటాం, గారెలు అన్నీ చేసుకుంటూనే ఉంటాము. ఎప్పుడు కానీ ఇలాంటివి చేసుకోము. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా బలమేనండి. చూసారా, రెండోది కూడా రెడీ అయిపోయింది. ఇక ఇది కూడా తీసేసుకొని చట్నీతో తినాలని ఏం లేదండి. ఈ కుడుముని మనం ఎలా అయినా తినొచ్చు. చక్కెరతో తినొచ్చు, పచ్చడితో తినొచ్చు, కూరతో నంచుకొని తినేసేయచ్చు. నేనైతే ఉసిరికాయ పచ్చడి వేసుకోవాలనుకుంటున్నానండి. టమాటా పచ్చడి ఉంది, నిమ్మకాయ పచ్చడి ఉంది. మీకు ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడితో, నూరిన టమాటా పచ్చడితో అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. అలాగే కారపొడితో కూడా లాగించేసేయచ్చు. చూస్తారు కదా, వేడివేడిగా రెండు అలా తీసేసుకున్నాను, వేసేసుకున్నాను. మొత్తం నేనే తినండి, కానీ చూపించడం కోసమని అలా వేసుకున్నాను. ఇక నేను చెప్పాను కదా, ఇందులో ఉసిరికాయ పచ్చడి వేసుకుంటున్నాను. రెడీగా అయితే ఇదే ఉందండి. వేరే పచ్చళ్ళు కూడా ఉన్నాయి, రోజు తింటూనే ఉన్నాం కాబట్టి చట్నీలు చేయలేదు నేను. ఉసిరికాయ పచ్చడితో లాగించాలనుకుంటున్నాను, అందుకే ఉసిరికాయ పచ్చడి వేసేసుకున్నాను. కమ్మగా తినేసాను. ఎంత సింపుల్ కదండి, ఇంకెందుకు ఆలస్యం మరి. మీరు కూడా ఇలా చేసేసుకోండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.